పేద ప్రజలైనటువంటి ఎస్సీలు మరియు ఎస్టీలకు కమిషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. నారాయణగూడెం గ్రామంలో దళితులపై జరిగిన దాడిని అడిగి తెలుసుకుని డీఎస్పీ గారి విచారణలో ఏమైందని వివరణ తీసుకుని ఇలాంటి దారుణానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆదేశించారు. ఇలాంటి దాడులు జరగకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని, అలాగే దాడికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీఎస్పీ గారిని కోరడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ దాడికి పాల్పడిన అగ్రకులాల వారిపై కేసు పెట్టడం జరిగిందో వారిని ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టిస్తామని అనే సందర్భంగా చెప్పడం జరిగింది. అలాగే ముప్పైవ తారీఖున నారాయణగూడ గ్రామంలో సామూహిక విందు భోజనాలు ఏర్పాటు చేయవలసిందిగా డీడీ గారిని కోరడం జరిగింది. అన్ని కులాల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మీడియా మిత్రులకు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కోదాడ ఆర్డీఓ సూర్యనారాయణ గారు, డీఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు, సిఐ రామకృష్ణారెడ్డి గారు మరియు ఎస్ఐ ప్రవీణ్ కుమార్ మరియు ఎస్సీ మాలా ప్రజలు అందరూ పాల్గొనడం జరిగింది.
మీ అందరికీ కూడా నా యొక్క అడ్వాన్స్గా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. కార్యక్రమంకి చేసినటువంటి గౌరవనీయులు మన కమిషన్ సభ్యులు జిల్లా శంకర్ గారు, రాంబాబు నాయక్ గారు, డిపిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శంకర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ మేడం గారు, డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, నీ పేరు రామ్లా లింగయ్య గారు, నీ పేరు మంగయ్య గారు, ఇక్కడ ఉన్న గెలిచినటువంటి వార్డు మెంబర్లు అందరికీ, మరి పత్రికా ప్రతినిధులకు, ఇతర పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క జేబీఎంలు నమస్సుమాంజలు. రాజకీయంగా సర్పంచ్ ఎన్నికల తర్వాత కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. మనమంతా కూడా సంయమనం పాటించాలి. ముఖ్యంగా ఏంటంటే నేను ఎనభై ఎనిమిది సంవత్సరం సర్పంచ్ అయినా, ఇక కొంతమంది మనకు విలేకరులు మూడు పుట్టకపోవచ్చు. ఎనభై ఎనిమిది అంటే అప్పుడు పన్నెండు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకి సర్పంచ్ అయ్యింది. నేను సర్పంచ్ అయితే నాకు అనుభవం. సర్పంచ్ అయితే వార్డు మెంబర్ అయితే అనుభవం ఉంటుంది. సర్పంచ్ అయిన వ్యక్తి నిజంగా ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి, ముఖ్యమంత్రి కూడా కావాలి. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లెక్క అనుభవంతో ఇక్కడ కిందికి పోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి అయితే అర్థం కాదు వ్యవస్థ గురించి. అట్లా నేను ఏమంటా అంటే కొంచెం సహనము, ఓర్పు, శాంతం ఉండాలి. మరి శాంతమే సర్వాంగ భూషణం. నేను ఏమంటా అంటే గెలిచిన సంతోషంలో ఓన్నోళ్ళకి కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, నిలబెట్టుకోవాలంటుంది, శాంతి విఘాతం కలిగితే కోపం ఉంటుంది. గెలిచిన వాళ్ళకి పేషెన్స్ ఉండాలి. మా ఊళ్ళో కూడా నేను సర్పంచ్ చేసింది అయినాయి. మా దగ్గర మూడు వందల మెజార్టీతో మా సర్పంచ్, మా క్లాస్మేట్ దగ్గర మిత్రుడు మా శంకరన్న కెరికి, రాంబాబు నాయకు, ఈ శంకర్ కెరికి గెలిచిండు. పోలీసులు ఏం చెప్పిండ్రు, వాళ్ళు పటాకు దండలు తీసుకొచ్చారు. నాకు నాకు డిఎస్పీ చెప్పిండు, సార్ పటాకు దండలు తీసుకొస్తే కేసు అయితే సార్, దీన్ని ఏం చెప్తే అబ్బాయి వాళ్ళు చెప్తున్నారు సార్ వాళ్ళు అన్నారు. పటాకు దండలు అదే రకం నడుచుకుని ఇంటికి పోయాను. మళ్ళీ గెలిచిన తర్వాత ర్యాలీ తీస్తామన్నారు. ఎప్పుడు తర్వాత ర్యాలీ వద్దని చెప్పినారు. అప్పుడే ఇంటికి వెళ్ళిపోయారు. అట్లా కొంచెం చెప్పేటోళ్ళు ఒక పెద్ద మనిషి ఉండాలి, ఒక పెద్ద మనిషి చెప్పేది మనం వినాలి. అది వాళ్ళు ఆ రకంగా గెలిచినంత మాత్రాన గెలుపు అనేది ఏంది, ఎన్టీ రామారావు ఓడిపోయిండు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, అంతకన్నా గొప్ప వీళ్ళంతా. గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. గెలుపు అనేది ప్రపంచానికి పరిచయం చేస్తుంది, ఓటమి అనుభవాలు నేర్పిస్తుంది. గెలిచేంత మాత్రాన పొంగిపోవద్దు, ఓడిపోయినంత కుంగిపోవద్దు. ఓటమి విజయానికి నాంది. ఎనభై ఏళ్ళ కోఆపరేటివ్ డైరెక్టర్ ఎవరు ఓడిపోయినా, ఎనభై సర్పంచ్ అయినా గెలిచిన, రెండు వేల ఒకటి జడ్పీసీ ఓడిపోయినా, రెండు వేల ఆరు జడ్పీసీ గెలిచిన, ఒకరు ఎంపీ గెలిచినాం, ఒకరు ఓడిపోయినాం. ఇట్లా రాజకీయాలు కామన్ కదా, జరుగుతుంటాయి ఇవన్నీ. దానికోసం గెలుపులు ఓటములు అవన్నీ టేక్ it easy ఉండాలి రాజకీయాలల్లో. ఆ రకంగా వాళ్ళు రావడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు. అట్లా కొట్టడము, కులం పేరు దూషించడము అది మంచి పద్ధతి కాదు. మరి డెబ్బై తొమ్మిది ఏళ్ళ తర్వాత కూడా ఇంకా కూడా ఎస్సీలు అంటే అది సుఖభావనం ఎందుకో నాకు అర్థమైతలేదు. అది మంచి పద్ధతి కాదు. నేను ఒకటే ఒకటి కోరుతూ ఉన్నా, మీది ఏదన్నా ఉండొచ్చు, నీకు దగ్గర వందల కోట్లు ఉండొచ్చు, వంద తులాల బంగారం ఉండొచ్చు, వంద ఎకరాల భూమి ఉండొచ్చు, సాటి మనిషిని మనిషిగా గౌరవించు. మనమంతా మానవులకు సమానం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ అంత గొప్ప రాజ్యాంగం రాసిపోయిండు. మరి ఇప్పుడు అంబేద్కర్ అనేటువంటి లేక ఇంత మంచి పకడ్బందీ రాజ్యాంగం రాయకపోతే మరి ఎస్సీ ఎస్టీని ఈ దేశంలో ఉంచురా ఉంచపోదురా? మరి పాకిస్తాన్ లేక వేరే వేరే రాష్ట్రం బొమ్మ దేశం బొమ్మ ఏర్పాటు చేస్తారు. అర్థమవుతుంది కొందరు రాజకీయాలు చూస్తే ఎంత మూర్ఖత్వం, ఎంత దాన్ని ఏమంటారు అహంకారం. అట్లా చేసే పనులు అవి మంచి పద్ధతి కాదు. దాన్ని సభ్య సమాజంలో కూడా క్షమించరు, మేధావులు గారు ప్రజాసమితిని ఎవరు సమ్మతించరు. అటువంటి మూర్ఖులు తగిన గుణపాఠం చెప్తారు. వాళ్ళు ఇవాళ ఎస్సీ ఎస్టీ కేసు కావచ్చు, చట్టంలో ఒక లోటుబాటు కొన్ని లోటుబాట్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఏ సంవత్సరాల్లో కూడా కేసుకు అన్నిటి కూడా స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఆ సుప్రీం మేము కూడా నేషనల్ కమిషన్ దృష్టికి కూడా ఉంచబోయినవి. ఎస్సీ కమిషన్ దృష్టికి కానీ, వడ్డేపల్లి రామచంద్ర మన రాష్ట్రం నుంచి ఉన్నాడు, హుస్సేన్ నాయక్ మన రాష్ట్రం నుంచి ఉన్నాడు, దృష్టికి నేషనల్ కమిషన్ ఎస్టీ కమిషన్ కలిసినాం, ఎస్సీ కమిషన్ కలిసినాం. ఇది పద్ధతి కాదు, ఇది ప్రత్యేకమైన చట్టం, దీనికి మినహాయింపు ఉండాలి, ఇది అందరికి అన్నింటిలో ఉండేది కాదని చెప్పినాం. అది కూడా ప్రయత్నం నడుస్తూ ఉన్నది. నేను ఏమంటే స్టేషన్ బిల్లు తీసుకోవచ్చు, కానీ పకడ్బందీ సాక్షులు ఉంటే, పకడ్బందీ వీడియోలు ఉంటే, వాళ్ళు కొట్టినామని చెప్పి తిట్టిన ఎస్సీ కానీ తిట్టిన నిజంగా ఉంటే వాళ్ళు జైలుకు తప్పదు, జైలుకు పోతారు వాళ్ళు. మీరు గట్టిగా ఉండాలి, సాక్షులు గట్టిగా ఉండాలి, మీరు గట్టిగా ఉండాలి, వాళ్ళు తప్పకుండా జైలుకు పోతారు. తప్పు చేసామని జైలుకు పోతారు. నేను తప్పు చేయకపోతే వాళ్ళు అనేక అసలు జైలుకు పంపుడు. నేను ఎస్సీ ఎస్టీ కమిషన్ నేను మీ ఊరిని అయినా కానీ తప్పు చేయను జైలు పంపమని చెప్పా, తప్పు చేయమని కేసు పెట్టమని చెప్పా. రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నా నాకు కూడా గౌరవం ఎథిక్స్ ఉన్నాయి, కానీ తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టద్దు. తప్పు చేయకపోతే వాళ్ళు వాళ్ళు ఇది చేయద్దు. అది నా సిద్ధాంతం. నేను మీ అందరినీ కోరుతూ ఉన్నా. ఇంకోటి, మన ఆర్డీ వారు ఇక్కడనే ఉన్నారు, తర్వాత డిఎస్ వారు ఇక్కడనే ఉన్నారు, సిఐ గారు ఉన్నారు. ఈ నెల ముప్పై తారీఖు నాడు ఈ గ్రామంలో సివిల్ రైడ్ జరపండి, జరిపి ప్రశాంత వాతావరణం తీసుకురండి. డిఎస్సీ మేడం ఈయనే ఉన్నారు. సివిల్ రైడ్ జరపండి, ఓ సామూహిక భోజనం ఏర్పాటు చేయండి. ఎస్సీలకు కానీ, మిగతా బీసీలకు కానీ, ఓసీలకు కానీ అందరికీ సామూహిక సామూహిక భోజనం పెట్టి ప్రశాంత వాతావరణంలో బతకనియండి. మనమంతా ఊళ్ళో ఏంది, అక్క అన్న తమ్మి మన కులం చూడం. మనం తెలుగుళ్ళు ముదిరాజులు కావచ్చు, గౌండోళ్ళు కావచ్చు, రెడ్డిలు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, కోమట్లు కావచ్చు, వదినే అంటాం, మరదల అంటాం, బావ అంటాం, తాత అంటాం, మనం వరుస పెట్టి పిలుచుకుంటాం. గావాతంలో బతకాలి మన తెలంగాణ ప్రజలు.
అటువంటి వాతావరణంలో బతకాలి. కానీ ఒకరికొకరు మనం కలిసి జీవించాలి. ఇప్పుడు మనము గెలిచిండ్రు, ఓడిండ్రు, ఐదేళ్ళు మనం కలిసి జీవిస్తాం కదా. వాళ్ళ వ్యవసాయం పనికి మనం పోతాం కదా, మన దగ్గర వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ భోజనం పనులు అయితే మనం పోతాం కదా, మన పనులు అయితే వాళ్ళు వస్తాం కదా, మనం కలుసుకుంటాం కదా. ఇంత కక్షలు ఎందుకు నాకు అర్థం కాదు. గెలిచిన దాని కొరకు గెలిస్తే ఏమవుతుంది? గెలుపు అంటే ఏంది? ఓన్నోడేమో రాజకీయాలు ఏముందమ్మా మీ అందరూ తెలియంది కాదు. ఓన్నోడేమో బజార్లు ఏడుస్తాడు, గెలిచిన తలపెట్టుకొని ఏడుస్తాడు. అట్లుందమ్మా రాజకీయం. ప్రజలు అట్లా మారిపోయింది. రాజకీయం అంటే డబ్బులమయమైందమ్మా. అప్పు తేవాలి, భూమి అమ్మాలి, బంగారం అమ్మాలి, పుస్తకాలు కూడా పెట్టాలి, అప్పులు కావాలి. అప్పులై మరి ఏమో గెలిచిన బదాలు తిరిగిపోద్దు కదా, లోపలికి తర్వాత అయ్యో రామా ఇరవై లక్షలు ఖర్చు, పది లక్షలు రూపాయలు ఎంత కావాలి అని వాడు ఎడతాడు. ఓడిపోయితే ఏం చేయాలి, ఇప్పుడు బదాలు ఎడతాడు. రాజకీయం అంటే అంతే అమ్మా. ప్రజాసేవ, మానవ సేవే మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. స్వామి వివేకానంద ఏం చెప్పిండమ్మా? నీ కోసం నువ్వు జీవిస్తే నీలో నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే చివరి జీవనం మిగిలిపోతావు అని చెప్పి. ఎన్టీ రామారావు ఎనభై తొమ్మిదిలో రెండు రూపాయలకి గీల బియ్యం ఇస్తుండు, మనకు చీరవతి పక్కన ఇస్తుండు, మల్లాలు ఏర్పాటు చేసిండు, అంత గొప్ప మహాను ఓడగొట్టిండు. తొమ్మిది నెలల మళ్ళా బ్రహ్మాండం ఏరు తీసుకొచ్చిండ్రు, మళ్ళీ ఆయన దిగిపోయిండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిండు, మళ్ళీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. మార్పు అనేది సహజమమ్మా. ఇక చలికాలం ఉంది, రేపు వచ్చే ఏ కాలం అమ్మా? ఎండాకాలం. ఎండాకాలం ఏమవుతుందమ్మా? వానాకాలం. ఇంకా మార్పులు జరుగుతాయి. దానికోసం ఇంత ఆవేశం వద్దు. మీరు కూడా అందరు సమన్వయం పాటించండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది. మీరు కూడా తొందరపడద్దు. మనం ఎస్సీలం కాదా అని చెప్పి మనం అన్యాయంగా మీద పోవద్దు. మనం మనకి అన్యాయంగా అయితే నిలవద్దు, అది ఉండాలి. అంతేకాని మనం ఎవరు ఘర్షణ వాదం పెట్టుకోవద్దు. నేను ముప్పై తారీఖు నాడు మన మా సిఐ గారు నోట్ చేసుకుంటాడు, మా అదే నోటు డిఎస్డిఓ మేడం ఇక్కడ సివిల్ రేట్ జరపండి, చట్టాలకు దావం తెలపండి, ఈ గ్రామంలో చట్టం గురించి చెప్పండి. ఇగో ఎస్సీలు అంటే గిది, ఎస్టీలు అంటే గిది, చట్టాలు గివి ఉన్నాయి. ఇగో ఎస్సీలకు విదేశీ విద్యార్థి పథకం ఉన్నది, ఉపయోగించుకోండి. ఇగో కులాంతరం చేసుకుంటే ఈ ప్రోత్సాహం ఉన్నది, దీన్ని వాడుకోండి. ఇగో ఈ స్కీములు ఉన్నాయి, ఇది ఉందని చెప్పి చట్టాలకు జవాబు తెలపాలి. అన్ని శాఖాపరమైన అధికారులు రావాలి, ఎస్ఐ తప్పకుండా రావాలి, అమ్మ తహసీల్దార్ రావాలి, శాఖాపరమైన అధికారులు రావాలి, సర్పంచ్ ఉంటాడు, ఊరు పెద్ద మనిషి ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, ఉప సర్పంచ్ ఉంటాడు. చట్టాలు అవగాహన తెలుపుకొని మంచి కలిసిమెలిసి జీవించే వాతావరణం, మంచి ప్రశాంత వాతావరణం కల్పించాలని చెప్పి నేను పోలీస్ శాఖను కోరుతూ ఉన్నా, నేను ఉన్న అధికారులను కోరుతూ ఉన్నా. మీ అందరికి నమస్కారం. మేము చట్టంలో పని చేస్తాం. మీరు తిడితే మాత్రం వాళ్ళు నిజంగా కులం పేరు తిడితే మాత్రం శిక్ష వాళ్ళకి కోట తప్పది. మీరు భయపడకుండా. ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది నారాయణగూడెం ఎస్సీలకు ఎస్టీలకు కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ కస్టోడిగా పనిచేస్తుంది, మీకు అండగా ఉంటుంది. మీకు అన్యాయం జరిగితే మేమున్నాము. ఇవాళ ఇవాళ ఇప్పుడు వచ్చిన పన్నెండు గంటల రాత్రిగా వస్తా, నాకు ఫోన్ చేస్తే తప్పకుండా వస్తా. నాకు చెన్నై మాలమాన అధ్యక్షుడు మాట్లాడిండు, మందకృష్ణ మాదిగా మాట్లాడండి, ఊరికి పోవాలి నువ్వు అని చెప్పి నేను తప్పకుండా వస్తానని చెప్పిన. మొన్న గంట చిక్కపని మాట్లాడిండు, అన్న నువ్వు పోదాల వయసు లేదని చెప్పి అడిగింది నన్ను. పోతానే అన్న, నేను ఎలక్షన్ కోడ్ చేయగా పోలేదు, ముప్పై రోజులు అయింది ఎలక్షన్ కోడ్, నేను పోతాను చెప్పిన. ఇంకా నా మహబూబ్నగర్లో ఇష్యూ ఉన్నది పోతాను. నిన్న జహీరాబాద్ పోయినా, సజ్జాపూర్ విలేజ్ కోయిరు మండలంలో ఒక రెడ్డి ఏం చేశారు, ఇల్లు ఓటేయలేదని చెప్పి ఇల్లే కూడా కొట్టిండు.
అడిగి పోయినా పోయి మాట్లాడి ఎంత ఎందుకు కొడతావు ఏం సంగతి అన్న వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. మళ్ళీ పేషెంట్ బిల్ రావచ్చు, పేషెంట్ బిల్ వస్తే సంతోషం కాదు అది, కానీ పటాకులు కాచుకుంటూ కొంచెం పేషెంట్ బిల్ వచ్చిందని. కానీ జైలుకు మాత్రం పోవు తప్పదు. కేసులో ఎస్సీ ఎస్టీ కేసు అయిందంటే గవాయిలు సాక్షులు కరెక్ట్గా ఉంటే వాళ్ళు జైలుకు పోతారు, సాక్షులు కరెక్ట్ లేకపోతే మాత్రం పోరు. మళ్ళీ ఒకరికి మీ దగ్గర బతిమాడవలసిందే వాడు, మీ గద పట్టుకోవాల్సింది ఎంత అయినా మీ దయానాలే కడుపు తలబెట్టవలసిందే, మళ్ళీ కాంప్రమైజ్ కావాల్సిందే, లేకపోతే జైలుకు పోడు తప్పదు. మీరు భయపడకుండా మీకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుంది. రాజ్యాంగం, భారత రాజ్యాంగం మన అంబేద్కర్ రాసిపోయిండు. మీ హక్కులు మీకు ఉంటాయి, మీ హక్కులు.
వచ్చింది సార్. రిజల్ట్ వచ్చినాక ఒక అంటే వాళ్ళకు ఆరు వార్డు మెంబర్లు, వీళ్ళకి నాలుగు వార్డు మెంబర్లు వచ్చింది సార్. తను వార్డు మెంబర్గా గెలిచింది. అంటే సర్పంచ్ అభ్యర్థి ఏమో వాళ్ళు గెలిచినారు. ఆ రోజు వాళ్ళు ర్యాలీ తీసుకున్నారు. వీళ్ళు వాళ్ళు ఏంటంటే మమ్మల్ని నువ్వు ఎందుకు నిలబడ్డావు మాకు ఆపోజిట్గా అంటే ఇక గెలిచిన దాంట్లో పర్మిషన్ లేకుండానే వాళ్ళు వచ్చారు సార్.
ర్యాలీ పర్మిషన్ లేదు ఆ రోజు,
వీళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడుకున్నారు. ఆ రోజు రాత్రికి ఆ సమస్య అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత తెల్లారి ఏం చేశారంటే మళ్ళీ వాళ్ళంతా మళ్ళీ మళ్ళీ మాట్లాడుకొని ఈ యొక్క వీళ్ళ బస్తీకి వచ్చి, అంటే అప్పటికి కూడా పాపం ఏంటంటే వీళ్ళంతా రాత్రి కొద్దిగా లేట్ అయింది కాబట్టి పడుకున్నారు. మార్నింగ్ ఇంకా లేవలేదు. వాళ్ళంతా వీళ్ళ వాడకి వచ్చి వీళ్ళు అంతా మొగోళ్ళు లేని సమయంలో చూసి ఒకరిద్దరు మొగోళ్ళే ఉండే, వీళ్ళ గెలిచిన వాళ్ళ తమ్ముడు హరిబాబు అని చెప్పి ఇక్కడే ఉంటారు, వీరబాబు, ఆ వీరబాబుని కొద్దిగా కొట్టడం జరిగింది సార్. మిగతా అంతా మహిళల్ని కొద్దిగా కులం పేరుతోటి మిగతా వల్గర్ లాంగ్వేజ్ చూసి వీళ్ళ మీద అన్నారు. వీళ్ళు పిటిషన్ ఇచ్చినారు సార్. కేసు ఎన్కౌంటర్ ఉంది. దాంట్లో మార్నింగ్ వచ్చి నేను విచారించినాం సార్. అది ఒకసారి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరుంటే వాళ్ళకి చట్టపరమైన చర్య తీసుకుంటాం సార్.
ఎస్సీ ఎస్టీ కేసు అయిందా?
అయింది అయింది సార్. అదే రోజు అయింది సార్. ఎస్సీ ఎస్టీ కేసు మేము కంప్లైంట్ ఇచ్చిన నెక్స్ట్ డేనే చేసినాం.